హాయ్ అండి, hi, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీ అందరూ బాగుండాలని కోరుకుంటున్నానండి. ఈరోజు రెసిపీ వచ్చేసి చాలా చాలా టేస్టీ రెసిపీ అండి. చాలా చాలా బాగుంటుంది. మా నాన్నమ్మ వచ్చేసి ఈ రెసిపీ ఎక్కువగా చేస్తూ ఉండేది. శనగపిండి తీసుకొని దాంతో అట్లు పోసుకుని దాన్ని పులుసుగా చేసేది. చాలా చాలా బాగుండేది. ఈ రెసిపీ వచ్చేసి ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ వచ్చేసి ఒక బౌల్లోకి ఒక కప్ వచ్చేసి శనగపిండి తీసుకోవాలి. అందులోకి హాఫ్ స్పూన్ జీలకర్ర, టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, తర్వాత హాఫ్ స్పూన్ వచ్చేసి కారం వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకొని అట్ల పిండిలా కలుపుకోవాలి. ఈ విధంగా ఉండలు లేకుండా స్మూత్గా నీట్గా కలుపుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ అనేది చూసుకుంటూ పోసుకుంటూ కలుపుకోవాలి. ఫైనలీ ఈ విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా స్మూత్గా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టుకున్న తర్వాత కొంచెం ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఈ విధంగా ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. ఈ విధంగా వేడి చేసుకున్న తర్వాత మనం కలిపి పెట్టుకున్న మిక్సీని అట్లలో పోసుకోవాలి. ఈ విధంగా ఒక రెండు స్పూన్లు పోసుకొని ఈ విధంగా చిన్న చిన్న అట్టుల్లా వేసుకోవాలి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. టేస్ట్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటాయి. మన ఇంట్లో ఏ విధమైన కూరగాయలు లేనప్పుడు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది కూర వచ్చేసి. ఈ విధంగా ఒకవైపు కాలిన తర్వాత ఇంకోవైపు టర్న్ చేసుకుంటూ ఈ విధంగా అట్లు వేసుకోవాలి. ఈ విధంగా అట్లు మనకి ఎన్ని అట్లు కావాలి అన్ని అట్లు వేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత వచ్చేసి ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి వచ్చేసి ఒక మూడు టమాటాలను కట్ చేసుకొని వేసుకోవాలి. తరువాత అందులోకి వచ్చేసి అల్లం వెల్లుల్లి వేసుకోవాలి. ఈ విధంగా హాఫ్ ఇంచ్ అల్లం, తర్వాత ఒక పది రెబ్బలు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఈ విధంగా స్మూత్గా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకున్న తర్వాత కడాయి పెట్టుకోవాలి. ఈ విధంగా కడాయి పెట్టుకున్న తర్వాత ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అందులోకి హాఫ్ స్పూన్ వచ్చేసి జీలకర్ర వేసుకోవాలి. ఈ విధంగా జీలకర్ర వేసుకున్న తర్వాత అందులోకి వచ్చేసి ఆనియన్స్ వేసుకోవాలి. ఒక ఆనియన్ని పెద్ద ఆనియన్ తీసుకుని కట్ చేసుకుని ఆనియన్ వేసుకోవాలి. తర్వాత కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి. ఈ విధంగా మిర్చి ఆనియన్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి.
ఈ విధంగా ఫ్రై చేసుకున్న తరువాత అందులోకి వచ్చేసి హాఫ్ స్పూన్ వచ్చేసి సాల్ట్ వేసుకోవాలి. హాఫ్ స్పూన్ వచ్చేసి పసుపు వేసుకోవాలి. ఈ విధంగా సాల్ట్ పసుపు వేసుకొని కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్న వాళ్ళు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను ఇలాంటి సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్గా వస్తాయి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. తర్వాత టమాటా మనం ముందుగానే మిక్సీ పట్టుకున్న టమాటా ప్యూరీ వేసుకుని మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికించుకున్న తరువాత అందులోకి వచ్చేసి కారం వేసుకోవాలి. ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాల పౌడర్ వేసుకోవాలి. ఈ విధంగా కారం, ధనియాల పౌడరు తర్వాత ముందుగానే సాల్ట్ వేసుకున్నాం కదా, చూసుకుంటూ ఇంకొక హాఫ్ స్పూన్ వచ్చేసి సాల్ట్ వేసుకోవాలి. ఈ విధంగా వేసుకుని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టుకొని కొంచెం ఆయిల్ పైకి వచ్చినంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ విధంగా ఆయిల్ పైకి వచ్చినంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న దాంట్లోకి ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు రసం నుంచి రసం తీసుకొని ఆ రసం కూడా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా చింతపండు రసం వేసుకున్న తర్వాత గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్లాస్ వాటర్ కూడా యాడ్ చేసుకొని ఇప్పుడే సాల్ట్, కారం ఏమైనా సరిపోకపోతే చెక్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఈలోపు మనం వేసుకున్న అట్లని ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇది వచ్చేసి మా నాన్నమ్మ కాలం నాటి వంట ఫ్రెండ్స్. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. ఈ విధంగా అట్లు వేసుకొని ఈ విధంగా ముక్కలుగా కోసుకొని వండుకుంటే మాత్రం చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఈ విధంగా శనగపిండి అట్లతో ఈ విధంగా పీసెస్లా కట్ చేసుకోవాలి. నేను వచ్చేసి మీకు నచ్చిన షేప్ అయితే కట్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ వచ్చేసి స్క్వేర్ షేప్లో కట్ చేసుకున్నాను. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత మా ఈ విధంగా మరుగుతున్న పులుసులో వేసేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత కలుపుకోవాలి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ కూర వచ్చేసి రైసు, చపాతీ, పుల్కా దేనిలోకైనా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు ఉడికించుకుంటే తయారైపోతుంది. ఈ కూర వచ్చేసి శనగపిండి అట్లతో కూర చాలా చాలా బాగుంటుంది. ఫైనల్గా కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోవాలి.
అంతే, తయారైపోయింది కూర వచ్చేసి శనగపిండితో. చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఒకసారి ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫైనల్గా తయారైపోయింది శనగపిండి అట్లతో కూర. చాలా చాలా బాగుంటుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Bye bye.